ಹಾರಣಾನು ಹೋಟಾ ಒತ್ತ ಮನೇನೆ ಜಯಾಲಿ ಹಾರಣಾನು ಹೋಲ್ಟ ಮನೇನೆ ಜಯಾಲ నేను తగ్గారా భావి ఏదైనా కానీ నెలలు మూడు నెలల కాదు నేను అన్ని మాటలు ఇవి నా ఇప్పుడు దాకా ఇది కాంప్రమైజ్ కావాల్సింది చెప్తున్నారా

బ్యాక్ టు పరషాన్ ఫ్యామిలీ ఇయాల ఇమ్రాన్ అని బబ్బువాడితో అయితే అలా ఎందుకంటే మస్తు చాలా టార్చర్ అయిపోతాడు అలిద్దర్ తోటి ఆఫ్ స్క్రీన్ గా ఆఫ్ స్క్రీన్ కూడా మస్తు టార్చర్ చేస్తాడు ఆ బబ్బువాడి ఇమ్రాన్ ఇయాల ఏడికైతే అది గల్పేసా ఇయాల ఎట్లాగో జనవరి ట్వంటీ సిక్స్ కాబట్టి అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అవ్వు చిండు సరా ఆ బై ఏంద్రాపోయి ని ು ನಾವು ఏంటి మాట్లాడు కొంచెం తక్కువైతే మర్చిగా రాబోయ్ అన్న కోసం చెప్పి మొత్తం కాలు కూడా మొక్కనికి కూడా సెట్ అయిపోయాడు నేను आएचल शर्णुष्बाल कि कलाओ वर कि साझ के पार políticas पिणा चाँ निके के करने तुमारिसा निहां।

అయిపోతుంది రాయ్ అరే బట్టేసుకోరా చిన్న ఉంది గల్లి ఉరగకుని ఉన్నా సరే రాబాయ్ చూద్దాం చె మాట్లాడా నా బయట అటు చూసి మాట్లాడుతావా చెప్పు నువ్వే చెప్పు బాధపడుతున్నాడు బాధపడుతున్న వచ్చిన్నాడు చూసి ఆడ మార్నికొచ్చా చెప్పు అరే మీరు చూసి మాట్లాడదు నన్ను మధ్యలో ఓ నువ్వు చూడవా నువ్వు నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా ಇಷ್ಟೇ ಮಾ ఆడళ్ళ తండ్రి అక్కడ అసలు ఆడలేదు చెప్పి ఆడాలొద్దు ఆడలో తండ్రి అక్కడ వద్ద ఎందుకు మనకు ఎట్లుండాలి అంటే ఇప్పుడు ఆడ పెళ్ళి వేసుకోకుండా సన్యాసిలు ఉంటారు మొత్తం పుట్టి మొక్కలు ఆడాలి సన్యాసి పెళ్లి అయింది ఎందుకు

ఎలా చెప్తారా ఎలాంటి ప్రశ్నలు ఆడకూడదు ఇప్పుడు ఆడలేదు నేను సరే బాయ్స్ లో పెట్టుకుంటాం నాకెవ్వరు నాకు

ఇప్పుడు ఏదో కూడా చేసి నాకు అదే రాకుండా మాట్లాడరు బట్లాడరా సరిపోయింది ఇరేనని కొట్టుకొని కామెడీ ఎంజ ఎంపిస్నట్టు నా మీద పడతారేంటి ఇల్లు మీరూడా నేను మున్ననే నేను మాట్లాడను అందరూ మాట్లాడురు వాళ్ళకి అర్థం ఫ్యామిలీ ఛానల్ చేస్తారు చేస్తారు పగడొ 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 ఓ మాట్లడుడు ఋక్కుడు ఏందిరా నాకిది నాకిందందిది అదే మీ గాన మాకేదో లేది మధ్యల కదర జగదలా కదర జగదలా మాట్లడు ఇందాక వచ్చావ్ కల్పిత కల్పిత నమమా ఆ కల్పిత కల్పిత సడెర్ కొట్టుడు గాదరా భై అని దోస్తుని కంటెనే చెప్పినా సరే అంత చిక్క రోడ్ రోడ్డ వాళ్ళ తెలివి కాదు సరే ఆడొద్దు అక్కడ ఇప్పుడు ఏదన్నా మనమే చేసుకున్నాం సరేనా అక్క వద్దు ఆకాదు ఓ సరే ఏం లేదు సార్ చేసుకోరు మళ్ళీ నాకు ఒక్కోడు ఒక్క అమ్మాయితో కనిపించి మాట్లాడు కనిపి అప్పుడు చెప్తాను ఏమిటండి మీరు మాట్లాడేది నా దగ్గర నా దగ్గర ఉండాలా మీకు ఆ ఫోన్ తీసుకోవాలి లెక్కనా ఏమి ఉండం అవసరమే లేదు ఆ ఫోన్ ఎందుకు నేను చూపిస్తా మామా వద్దన్నాడు చిన్న పిల్లలు వద్దన్నాడు నేను బాయ్స్ ఓకే రా చిన్న బాయ్స్ ఓకే బాయ్స్ లో చిన్న చిన్న అమ్మాయి కాదు చిన్న కొట్లాట లేదన్నా అన్న నా ఫోన్ ఓపెన్ చేస్తే మీరే పర్సన్ అవుతారు అందరు అమ్మాయిలతో డిలీట్ అందరు బ్లాక్ మాట్లాడా చూడు అమ్మాయితో అన్నారు ఓ రే అమ్మాయితో మాట్లాడారు అక్క వచ్చారు చూడు చూపిస్తాను చూపిస్తా ఆగు हाँ लाओ हाँ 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 इन्हें तो फोन आइस कॉफ़ी लेवर तो ना आ। हाए、हाए ना हाँ ओगो मिस्बा हाय हाय अंडा और रेड बेटी नाम है बेटी इगो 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 और बेटी ना ना हाय डन डन अरे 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 अरे

ఇగోరాబాయి నేను కూడా వద్దు నువ్వే కూడా మీరు మీరు ఇగో మీరే పోయి చేసుకోవడానికి చెప్పి ఇప్పుడు బాబో వేరుండే

అనుకురా నాతో అయితే అస్సలు అయితే ఓకే అక్క వద్దంటారు అమ్మాయిలో వద్దంటారు మీరు ఏ ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను నా బాబుకి నేను తెచ్చుకుంటా ఇట్లా తెలుసు మాకు అందరు మంచి కూర్చున్నప్పుడు ఆడొస్తే నువ్వు వెళ్ళిపోడు నువ్వు రాగానే ఆడలిపోడు ఏదన్నా పిల్లల నువ్వు పావలే కత్తురుపై చేస్తున్నావు సార్ సార్

మేము సగం చేసేదింటే మీరు నువ్వు వెళ్ళి ఎక్కువరా బాబురాబోయే వచ్చే రోజు రోజులుగా ఒక మెంబర్ తింటూరా మళ్ళీ నేను కూడా ఉండాలా నేను కూడా అందరు వీళ్ళ అందరు చేసుకుంటేనే నేను ఉండాలా అందుకే వెళ్ళిపోయినా నేను ఇప్పుడు బీబీ అవుట్ అయిందంటే మళ్ళీ వెళ్ళిపోతారు అలా ఇంకోటి అన్నిటికీ నేను చిన్నప్పటి నుంచి అన్ని ఇంకొకట ఇంకుంటా ఇక్కడ దాకొస్తే నువ్వు ఏమవుతా మసా చేస్తున్నావు తల చూడనా అరేనా చూసాను పెడతాడు అన్నీ వద్దు అట్లా చెయ్యగరా అన్న పెట్టింది అరే పైని పోతుంది

నా కోరికలేను సరే అని అడగదు రాబాయిపోయినా నువ్వు ఇది ఏమైనా రోజు సిద్ధ ఇప్పుడు దాకా వాళ్ళు వద్ద కదా నేను కూడా రాను ఎన్ని రోజులు చేసుకుంటా చేసుకుంటే

చూడు నేను చెప్తున్నా చూడు పెట్టింది అరే అది నాకు మళ్ళా కొట్లాట నువ్వు మొత్తం ట్రిగర్ అయ్యి వీడు మొత్తం నాకు ట్రిగర్ చేస్తుంది వీడు మంచి ఆలోచించి వచ్చిండు అరే నువ్వు బాగా డెవలప్ అయిరా కూడా ఒద్దంటురా రైట్ రా ఉండదు కదరా నీక లేదురా నీకు సమ్మగా ఉండదే

ڪڙيار لاء ڪڙي جو ناهي ڪڙي 10 5 ڪڙجي